మీనా వాళ్ళ తమ్ముడు కోసం గుణ దగ్గరికి వెళ్ళి గుణతో ఇలా అంటూ ఉంటుంది. ఏంట్రా నీ కారణంగానే మా తమ్ముడు ఇప్పుడు ఇలా ప్రవర్తిస్తున్నాడు. నీ దగ్గర పని చేసి చేసి మా తమ్ముడు నీలాగే ప్రవర్తిస్తున్నాడు. అయినా మా తమ్ముడిని నీతో ఫ్రెండ్షిప్ చెయ్యొద్దని చెప్పాను కదా, అయినా సరే వాడు చేస్తున్నాడు. అయినా మా తమ్ముడిని నువ్వెందుకు అలా మార్చేస్తున్నావు? నీ దగ్గర నేర్చుకొని లేనిపోని అలవాట్లన్నీ నేర్చుకుంటున్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే గుణ అయితే, ఏంటే మీ తమ్ముడు గురించి అంత బాగా మాట్లాడుతున్నావు? మీ తమ్ముడు ఎలాంటి వాడో నీకు తెలియదా? అయినా వాడికి సంపాదించడం వచ్చినప్పటి నుండి అన్ని అలవాట్లు అలవాటు అయ్యాయి. దాని గురించి నీకు తెలియదు గల అని చెప్పి గుణ అంటాడు. ఆ మాట వినగానే మీనా అయితే, ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు? నా తమ్ముడు గురించి ఇంకా ఏమైనా ఒక్క మాట మాట్లాడావంటే మర్యాదగా ఉండదు. అయినా వాడికి ఇవన్నీ అలవాటు చేసింది నువ్వే అని చెప్పి అంటుంది. ఆ మాట విని గణ అయితే, లేదు నీ తమ్ముడికి అవి ముందే అలవాటు ఉన్నాయి అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే మీనా అయితే గుణాని ఒక్క చంప దెబ్బ కొడుతుంది. దాంతో గుణ ఒక్కసారిగా ఒకవైపు పడిపోతాడు. ఇక దాంతో అక్కడ ఉన్న గుణకి చాలా కోపం వచ్చి, ఏంటే నన్నే కొడతావా అంటూ మీనాతో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక మీనా అయితే గుణ దెబ్బ నుండి తప్పించుకోవాలని చూస్తుంది. ఇక గుణ అయితే మీనాని ఒక్కసారిగా అటువైపుగా నెట్టేస్తాడు. నెట్టేయటంతో మీనా వెళ్ళి అక్కడ టేబుల్కి గుద్దుకుంటుంది. ఇక అది చూసి బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏ మీనా అంటూ పరిగెత్తుకుంటూ మీనా దగ్గరకు వచ్చి మీనాని గట్టిగా పట్టుకుంటాడు. అయ్యో దెబ్బ తగిలిందే, రే నా భార్య మీద చెయ్యేస్తావరా, నా భార్య మీద చెయ్యేయడానికి నీకెంత ధైర్యం అని చెప్పి అక్కడ ఉన్న బాలు వెంటనే మీనాని అక్కడ నిలబెట్టి గుణ దగ్గరికి వెళ్ళి గుణ కాలర్ పట్టుకొని చెడమెడ వాయిస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న మీనా అయితే, ఏమండి వదిలేయండి రండి లాగా అని చెప్పి అంటుంది. అయినా సరే బాలు మీనా మాట వినకున్నా, రే ఈ చెయ్యితోనే కదరా నా భార్యను నువ్వు కొట్టింది, ఏది ఈ చెయ్యి విరిసేస్తాను ఏది అని చెప్పి అక్కడ ఉన్న బాలు అయితే ఆ గుణ చేయి పట్టుకొని విరిచేస్తూ ఉంటాడు. దాంతో మీనా అయితే నొప్పితో చాలా ఇబ్బంది పడుతూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక గుణ చెయ్యి విరిచిన తర్వాతే బాలు అయితే మీనా దగ్గరకు వెళ్తాడు.